హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం తొలి శుక్రవారం శుభాకాంక్షలండి. అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతా బాగున్నారా? మీరంతా ఎలా ఉన్నారు ఏంటనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో వచ్చి నేను శ్రావణ మాసంలో తొలి శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ లేచేసరికి ఫుల్గా వర్షం అండి మాకు ఇవాళ. ఆ వర్షానికి నేను నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నా, మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. సో మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మాప్ వేసేసి మళ్ళీ ముగ్గులైతే పెడుతున్నా. మావి టైల్స్ కదండి, దాని మీద పిండితో ముగ్గు పెట్టినా ఆగవు. దానివల్ల నేను చాక్ పీస్తో ఇలాగా ముగ్గులు పెట్టుకుంటూ ఉంటాను. వైట్ చాక్ పీస్తో ముగ్గులు తడిపి పెట్టుకుంటే అవి ఆరిపోయిన తర్వాత నీట్గా కనిపిస్తుంది అండ్ అలాగే చెరిగిపోవు, ఎక్కువసేపు కూడా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వర్షాలు కదండి, దానివల్ల ఇంకెక్కడికక్కడ తడిగానే ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే మాపు వేయగానే ఒక పక్క నుంచి మాపు వేస్తూ ఉంటే ఒక మా పక్క నుంచి ఆరిపోతూ ఉంటుంది, పెట్టిన ముగ్గు కూడా నీట్గా కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, ఫుల్గా పడుతుంది అనమాట వర్షం మాకు. దానివల్ల మెట్ల పై నుంచి నీళ్ళన్నీ కూడా ఇలానే వచ్చేస్తున్నాయి. అరక్షణం అరక్షణం వెళ్ళి వాటిని మాపేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. దానివల్ల తడిగా ఉండి పెట్టిన ముగ్గేమో మీకు కనిపించట్లేదు. బట్ మీకు దగ్గరగా ఉండి చూపిస్తా. ఇది ఐదు చుక్కలు మూడు వరుసలు ముగ్గు అండి, చాలా బాగుంటుంది. ఒక లైన్ వారీగా వెళ్ళి కలుపుకుంటే ముగ్గు చాలా బాగుంటుంది. ఇంకొకసారి మీకు బాగా చూపిస్తా. కాకపోతే ఇవాళ తొలివారం పూజ కదండి, ఇంకా హడావిడి అయిపోతుంది అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత డబుల్ పని అయిపోయింది కదా నాకు, మళ్ళీ అంత క్లీన్ చేసుకోవటం వల్ల, దానివల్ల కొంచెం తెల్లవారిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా పని చేసేసుకుంటున్నా. ఇంకా ముగ్గులన్నీ వేసుకుంటున్నా. ఇక్కడైతే జేగురుతో అలుకుతున్నానండి. ఇది చేతులకు పట్టేస్తుంది, దానివల్ల ఒక బ్రష్ అయితే తీసుకొని ఇలాగా జేగురుతో తులసికోట దగ్గర అలుకుతున్నా అనమాట. అండ్ అలాగే ముగ్గు అయితే వేస్తున్నా. ఇలా జేగురుతో అలికి ముగ్గులు పెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. కాకపోతే నాకేంటంటే పప్పీస్ తొక్కేస్తాయి కాబట్టి ఇంటి మధ్యలో వేయటానికి అవ్వదు. అందుకని చెప్పేసి ఇలా వారాలప్పుడు ప్రత్యేకమైన పూజలప్పుడు మాత్రమే జేగురుతో అలికి ముగ్గులైతే పెడతా. నార్మల్ డేస్లో అయితే ముగ్గులైతే పెట్టను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి మనకి. ఈ సంవత్సరం శ్రావణ మాసం స్టార్టింగ్ స్టార్టింగే శుక్రవారంతో స్టార్ట్ అవుతుందన్నమాట.
సో చాలా మంచిది కూడా. అండ్ అలాగే ఈసారి అయితే మనకి ఐదు వారాలు వస్తుందండి. మూడవ వారం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి కదండి పూజ, అది మనకి మూడవ వారం వస్తుంది. సో చాలా వరకు పనులు చేసుకోలేని వాళ్ళు ఈజీగా పనులు చేసుకొని ఈ ఇయర్ అయితే పూజ చాలా తేలిగ్గా చేసుకోగలుగుతారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే స్టార్టింగ్లోనే మనకి రెండో వారం వచ్చేస్తుందేమో అయోమయం అయిపోయిద్ది. ఇంటిడి ఇంటిడి పని అంతా చేసుకోవాలంటే అవ్వదు కదండి. కొంతమంది ఏంటంటే పనంతా చేసుకోలేక ఓన్లీ పూజ గది వరకే శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటారు. అది ఎవరి ఓపిక వాళ్ళదండి. నా ఓపిక అనేది ఏంటంటే ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా ఇల్లంతా ఉతికి ఆరబెట్టుకుంటా అనమాట. ఇంకా ఆ రూపంగా కొన్ని కొన్ని పనులంటే చేసుకుంటాను, ఎందుకంటే ఆరోగ్యం బాగుండట్లేదు కదా ఈ మధ్యన, అందుకని చెప్పి. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ గడప దగ్గర మెయిన్ మన సింహద్వారం దగ్గర కూడా అండి ముగ్గులు పెట్టుకుంటాను. ఇక్కడ కూడా జేగురుతో అలికి అమ్మవారి పాదాలు అయితే వేసుకున్నా. ఇక్కడంటే ద్వారలక్ష్మి పూజ చేసుకుంటా. ఈ నాలుగు వారాలు కూడా ద్వారలక్ష్మి పూజ అయితే చేసుకుంటానండి. మార్గశిర మాసం, కార్తీక మాసం అండ్ అలాగే శ్రావణ మాసం, దేవి నవరాత్రులు లాంటి ప్రత్యేకమైన మాసాల్లో అయితే ద్వారలక్ష్మి పూజ అయితే చేసుకుంటా. అందుకని ఇక్కడ ముగ్గులు అయితే పెట్టుకుంటున్నా. అండ్ అలాగే రాగి చెంబుతో వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఒక్కసారిగానే ముగ్గులు వేసేసుకున్నా. ఇంకా ద్వారలక్ష్మి పూజ కూడా స్టార్ట్ చేసేసుకున్నా. అమ్మవారి పాదాలు అయితే వేసానండి. చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అలాగే అటు ఇటు కూడా నేను కుబేర ముగ్గు వేసుకున్నా. మధ్యలో కలువం పెట్టి పైన అమ్మవారి పాదాలు అయితే వేసుకున్నా అనమాట. వచ్చినట్లుగానే వేసుకుంటానండి ముగ్గులు. అండ్ అలాగే గడపల దగ్గర ఉప్పు అలాగే నిమ్మకాయ పెడతా కదా, అవి కూడా పెట్టుకున్నా. పెట్టుకొని ద్వారలక్ష్మి పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారికి చక్కగా ధూపం అయితే ఇచ్చేసి ఇంకా లోపల పూజ అయితే చేసుకుంటా అనమాట. ప్రతి వారం కూడా ఇలానే చేసుకోవచ్చండి. సాగిన వాళ్ళు, సాగకపోతే ఇలాంటి ప్రత్యేకమైన మాసాల్లో అయితే కంపల్సరీ చేసుకోవాలి. అంటే అమ్మవారికి స్వాగత పూజ అండి ఇది. అమ్మవారికి ఇలాగ పూజ చేసుకుంటే ఆకర్షితురాలు అవుతారు, మన ఇంట్లో ఆమె పాదం పట్టడానికి ఇష్టరాలు అవుతారని చెప్పి ద్వారలక్ష్మి పూజ చేసుకుంటారండి. అలాగే గడప పూజ అనేది చాలా ముఖ్యం కదండి. గడప పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేసుకున్న. కొంచెం గాలి వేస్తుంది, దానివల్ల దీపాలు ఆగట్లేదు. అందుకని ఐదారు ఒత్తులు కలిపి ఒకటి దీపంగా వేసి వేస్తున్నా. కొంచెం బలంగా వెలుగుతుంది కదండి, అలా పెట్టేసుకున్నా అనమాట. ఇంకా దారబంధం దగ్గర తర్వాత తులసికోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత నేను పూజ మందిరంలోకి వెళ్ళి పూజ చేసుకుంటాను అనమాట. అండ్ అలాగే ఇవాళ అమ్మవారికి నైవేద్యం కింద ఆవపిండి అలాగే చింతపండు కలిపి ఆవు పులిహోర అయితే చేసుకున్నానండి. ఇది మీకు స్పెషల్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే ఈ పులిహోర వచ్చి టెంపుల్ స్టైల్ పులిహోర అండి.
చాలా బాగుంటుంది. మనకి గుడిలో ప్రసాదం పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చే టైప్లో చేశాను అనమాట. స్పెషల్గా ఈ వీడియో మీకు ఏ టు జెడ్ అన్ని వివరించి ఒక స్పెషల్ వీడియో కింద అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇంక వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి ప్రాసెస్ చూపించట్లేదు. ఇంక పులిహోర అయితే కలిపేస్తున్నా. పులిహోర అలాగే మనకి ఇష్టం అండి, సాగినంత వరకు ఎన్ని నైవేద్యాలన్నా చేసుకోవచ్చు. నేనైతే పులిహోర చేసి అమ్మవారికి ఇష్టమైన పానకం చేశాను. అండ్ అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు, తర్వాత పైన మనకి గార్డెన్ ఉంది కదా, దాంట్లో డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చింది. ఆ డ్రాగన్ ఫ్రూట్ పెట్టేసి ఈ వారం పూజ అయితే నేను చేసుకొని ముగించుకున్నాను అనమాట. సో ఇంకొక విషయం, మీకు పూజ అంతా ఏ టు జెడ్ చూపించాలి అంటే నాకు వీడియో తీయడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి, తేజు తల్లి లేదు కదా. సో ఒక వీక్ తను వస్తే కనుక పూజ అయితే చూపిస్తా. ఇంకా పూజ అంతా అయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, ఇక్కడ పూజా మందిరం దగ్గర కూడా నేను నైటే ముగ్గు పెట్టేసుకున్నా, చక్కగా ఆరిపోయిందనమాట. ఇంకా పూజ గదిలోకి వెళ్తే కనుక పూజా మందిరం అంతా కూడా ఇదిగోండి చూడండి, ఈ రకంగా అయితే సర్దుకున్నా అనమాట. పూజా మందిరం అంతా కూడా మీకు మారిపోయింది చాలా వరకు. చాలా రోజులు అయింది కదండి పూజా మందిరం వీడియో మీతో షేర్ చేసి. పూజా మందిరం అంతా లుక్ మార్చేసా, కొంచెం పెయింట్ అది వేసి విగ్రహాలు పెట్టి ఫొటోస్ అవి తీసేసాను అనమాట. ఇంకా శ్రావణ మాసానికి కొత్తగా అలంకరించుకొని పూజా రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట నీట్గా. చూడండి చక్కగా దేవుడి ఫోటోలు విగ్రహాలు ఎక్కువగా లేకోకుండా సమానంగా మనం నిత్యం పూజించుకునేలాగా మాత్రమే పెట్టుకున్నా. అలాగా దేవుడి పూజ రూమ్ అంతా కూడా నేను నీట్గా పెట్టుకొని పూజ అయితే ఈ వారం అయితే కంప్లీట్ చేసుకున్నా. సో అదనమాట ఇవాళ నా వీడియో, నా వ్లాగ్ ఎలా అనిపించిందండి, నచ్చిందా? I hope మీకు ఈ వీడియో నచ్చే ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో గురించి ఒక ఒపీనియన్ అంటూ మీరు మీకు ఉంటుంది కదా, సో ఆ ఒపీనియన్ అనేది తెలియజేయండి. అండ్ అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చెప్పమని ప్రతిసారి అడుగుతున్నా. సో ఇంకా వ్లాగ్ అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ శ్రీమాత్రే నమః. బాయ్ అండి.